Indian సొసైటీలో భాగంగా మనము సమాజ నిర్మితి గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఈ సెషన్లో దేని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాము అంటే ప్రధానంగా భారతీయ సమాజ లక్షణాలు అనేవి ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా ఒక బిట్ అడిగేటువంటి ప్రశ్న. భారతీయ సమాజ లక్షణాలు యాక్చువల్గా సమాజం అంటే ఏందో తెలుసుకున్న దాని తర్వాత దాని మీద అనేక రకాల వర్గీకరణలు ఎవరెవరు చేశారు, దాంట్లో ఏం మనకు అర్థమైంది అనే విషయాన్ని అర్థం చేసుకున్న దాని తర్వాత ఎక్కువ మొత్తంలో బిట్ రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉన్న ఏరియా indian society, భారతీయ సమాజం. భారతీయ సమాజంలో ఉండేటువంటి అనేక రకాల లక్షణాల మీద, అభిలక్షణాల మీద ఎగ్జామినేషన్లో పాయింట్స్ అనేది జరుగుతుంది. దీని మీద ఎక్కువగా రీసెర్చ్ చేసిన వారు గోవింద సదాశివ గారి అని మనం ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. అందుకే ఆయనను భారతీయ సమాజశాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. అదేవిధంగా ఐరావతి కార్వే కావచ్చు, ఎంఎన్ శ్రీనివాస్ గారు కావచ్చు, మరియు అనేక రకాల వ్యక్తులు ఈ యొక్క భారతీయ సమాజ అభ్యున్నతి కోసము కృషి చేసినటువంటి వారు. సో ఈ యొక్క భారతీయ సమాజ లక్షణాన్ని పూర్తిగా విశ్లేషించాలి అంటే మనము ఒక్కసారి టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ కనుక పరిశీలించాలి. టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ఎందుకు సార్ అంటే మనకు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మనకి ఏమొస్తుందయ్యా అంటే సెన్సస్ అనేది వస్తుంది, అంటే జనాభా లెక్కలు అనేవి లభ్యమవుతాయి. సో టూ థౌజండ్ లెవెన్ అంటే ten years two thousand twenty వన్లో మనకు లెక్కలు రావాల్సింది ఉండే కానీ కరోనా పాండమిక్ పరిస్థితి వల్ల భారత ప్రభుత్వం జనగణన చేయలేదు. కావున రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఈ సంవత్సరం కూడా చేయలేదు. కాబట్టి రెండు వేల పదకొండు జనాభా లెక్కల్ని అన్ని ఎగ్జామ్లో మనము ఇక్కడ ప్రామాణికంగా తీసుకుంటున్నాం. సో అదేవిధంగా సర్వే ప్రకారం, సర్వే వివరాల ప్రకారం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కనుక చూస్తే భారతీయ సమాజంలో మొత్తము భారతదేశంలో కులాలు ఎన్ని ఉన్నాయి? కులం అంటే ఏంటంటే ముందు నెంబర్ ఫిగరింగ్ చూద్దాం. సో భారతదేశంలో మొత్తం నాలుగు వేల కులాలు ఉన్నాయి. దాంట్లో ఏర్పడినటువంటి చాలా వరకు సబ్ క్యాస్ట్లు అనేవి రెండు వేల ఐదు వందలకు పైగా సబ్ క్యాస్ట్లు అనేవి ఉన్నాయి.
సో ఒక వారసత్వ లక్షణాలు కలిగినటువంటి సంతతే కులంగా పిలవచ్చు. ఇలాంటి కులాలు మనకు అనేకం ఉన్నాయి. జాతీయ స్థాయిలో ఓసీ, అందులో ఈడబ్ల్యూఎస్ అని ఇటీవలే రావడం జరిగింది, అందులో కొన్ని కులాలు. ఆ తర్వాత ఓబీసీ, అందులో కులాలు, ఎస్సీ కామా ఎస్సీ అందులో కులాలు. సో ఇవన్నీ క్యాస్ట్గా తీసుకోవాలి. సో దాంట్లోంచి ఏర్పడిన సబ్ క్యాస్ట్లు. అదేవిధంగా మతాలు ఉన్నాయి. సో రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం ఎనిమిది అధికారిక మతాలు ఉన్నట్లు. అదేవిధంగా లింగాలు ఉన్నాయి. లింగాలు ఎన్ని మొత్తం? మూడు. ఏంటవి? స్త్రీలింగము, పురుషలింగం అనేది కామన్గా మనకు తెలుసు. అది కాకుండా రెండు వేల పదహారు నుంచి అధికారికంగా వచ్చినటువంటి మూడవ లింగం, థర్డ్ జెండర్. వీళ్ళనే ఏమంటారు? ఎల్జీబీటీక్యూ అని పిలుస్తారు. సో మొత్తం మతాలు ఎన్ని అంటే ఎనిమిది. అవి ఏందో మనం మతంలో చూద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్ హిందూ మతం, ముస్లిం మతం, క్రైస్తవ మతం, సిక్కు మతం, బౌద్ధ మతం, జైన మతం, పార్సీ, జొరాస్ట్రియన్ మతాలు అని చెప్పి చెప్పుకోవచ్చు. సో లింగాలు అంటే ఇక్కడ శివలింగాలకు ప్రస్తావన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ సొసైటీలో ఉన్నాం కాబట్టి మానవ లింగాల గురించి అడుగుతాడు. సో మానవ లింగాలు ప్రధానంగా ఎన్ని రకాలు అంటే స్త్రీలింగం, పురుషలింగం కామన్గా ఎప్పటి నుంచో ఉన్నాయి. అవి కాకుండా సో మూడో లింగం వారినే ఎల్జీబీటీక్యూ అని పిలుస్తారు. ఎల్ అంటే లెస్బియన్లు, జీ అంటే గేలు, బి అంటే బైసెక్సువల్స్, టీ అంటే ట్రాన్స్జెండర్స్, క్వీ అంటే క్వీర్స్. సో వాటి గురించి రాసుకోవచ్చు. Lesbians, gays, bisexuals, transgenders, queers, L G B T Q community అంటారు. ఎల్ లెస్బియన్లు అంటే ఆడ రూపంలో ఉండే మగ లక్షణాలు కలిగిన వారు, గేలు మగ రూపంలో ఉండి ఆడ లక్షణాలు కలిగి ఉన్నవారు, బైసెక్సువల్స్ ద్విలింగ లక్షణాలు కలిగి ఉన్నవారు, ట్రాన్స్జెండర్స్ లింగ మార్పిడి చేసుకున్నవారు, క్వీర్స్ ద్విలింగ లక్షణాలు కలిగినటువంటి వారు. సో ఇలా ఐదు రకాల వాళ్ళు మూడవ లింగంలో ప్రధానంగా కనిపిస్తారు. సో ఇది కూడా భారతదేశంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి జనాభా లెక్కల్లో తీసుకోవాల్సినటువంటి అంశం. నెక్స్ట్, భారతదేశంలో ప్రధానమైనటువంటి భాషలు ఎన్ని అంటాడు. భాషాపరమైనటువంటి లింగపరమైనటువంటి వైపరీత్యము అంటే భిన్నత్వం ఉంది. అదేవిధంగా భాషలు ఎన్ని అంటే భాషాపరమైనటువంటి భిన్నత్వం ఉంది. ప్రజెంట్గా రాజ్యాంగం ఎన్ని భాషల్ని గుర్తించిందండి? ఇరవై రెండు భాషల్ని గుర్తించింది. అంటే ఇప్పుడు ప్రజెంట్గా స్టార్టింగ్లో ఎన్ని భాషల్ని గుర్తించేది? పద్నాలుగు భాషలు. పదిహేనవ భాష ఏమిటి?
సింధు భాష. మొట్టమొదటిగా రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎన్ని భాషల్ని గుర్తించారయ్యా అంటే పద్నాలుగు భాషలు గుర్తించారు. పదిహేనవ భాష ఏమిటి? సింధు భాష. పదహారు, పదిహేడు, పద్దెనిమిది భాషల్ని వరుస క్రమంలో అమర్చండి. కొంకణి, మణిపురి, నేపాలి. అదేవిధంగా పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు భాషల్ని తర్వాత తొంభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా గుర్తించారు. వీటిని కూడా అవరోహణ క్రమంలో ఆర్చండి అని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు అడిగారు. సో అవే బోడో, డోంగ్రీ, మైథిలి, సంతాలి. Bodo, Dogri, Maithili, Santali, B D M S code. K M N. Sindhu ఒకటి సపరేట్గా గుర్తుపెట్టుకోండి. సో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కొన్ని భాషలకు పూర్తి స్థాయిలో లిపి లేదు. అంటే ఎక్కువ మొత్తంలో భాషలు ఉన్నాయి. ఎన్ని భాషలు ఉన్నాయి అంటే ఒక వెయ్యి ఆరు వందల యాభై రెండు భాషలు ఉన్నాయి భారతదేశంలో మాట్లాడే మొత్తం భాషల సంఖ్య. ఇన్ని భాషలు అనేవి భారతదేశంలో మాట్లాడుతున్నారు. మరి అన్ని భాషల్ని మనం గుర్తించాలి అంటే అందులో చాలా వరకు భాషలకు లిపి అనేది లేదు. లిపి లేనటువంటి భాషకు ఉదాహరణే సుగాలీలు, బంజారాలు మాట్లాడతారు. ఈ యొక్క బంజారా గోర్మాటి లేదా గోర్ బౌలి భాష అంటారు. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే కాయం కచోరే, కాయం కత్తిరే అంటారు. సో కాయను కట్ చేయాలని నువ్వు ఎమ్మటే ఆలోచన చేయొద్దు, ఎప్పుడు వచ్చినావు బాగున్నావా అని చెప్పి ఇక్కడ అడిగినటువంటి భావం. అంటే దాన్ని పూర్తి స్థాయిలో మనం నేర్చుకోవాలంటే ఏంది అంటే ఆ యొక్క బంజారా భాషకు సంబంధించినటువంటి మొత్తము లెటర్స్ ఐడెంటిఫై చేయబడాలి. ఆ లెటర్స్లో వాళ్ళంతా పదాలు రాయడం జరిగితే ఆ పదాలు మనం నేర్చుకుంటే, ఆ లెటర్స్ మనం నేర్చుకుంటే భాషలో మాట్లాడగలుగుతాం. సో లిపి లేదు కాబట్టి దాన్ని నేర్చుకోలేకపోతున్నాం. సో అలాంటి లిపి లేని భాషలు చాలా ఉన్నాయి. సో లిపి ఉన్న భాషల్ని మొదటగా పద్నాలుగు భాషల్ని గుర్తించారు. ఆ తర్వాత పదిహేనో భాష సింధు భాష, ఆ తర్వాత కేఎన్ఎం, కేఎంఎన్, ఆ తర్వాత బీడిఎంఎస్ భాషల్ని గుర్తించారు. అంటే భాషాపరమైనటువంటి ఇక్కడ భిన్నత్వం అనేది భారతదేశంలో కనిపిస్తుంది. సో ఈ భావనలు అనేవి మనకు దేని తెలియజేస్తున్నాయి అంటే భిన్నత్వంలో ఏకత్వం అనే భావనను సూచిస్తున్నాయి.
ఈ డాటా ఎందుకు చెప్పాను అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటే భారతదేశంలో ఉండేటువంటి ఒక అభికృత లక్షణం ఏమిటి అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే లక్షణం ఉంది అని ఎలా నిరూపించగలుగుతావు అంటే కులపరమైన భిన్నత్వం ఉంది, కులాలు అనేకం ఉన్నాయి, మతపరమైన భిన్నత్వం ఉంది, మతాలు అనేకం ఉన్నాయి, లింగపరమైన భిన్నత్వం ఉంది. సో మూడు రకాల లింగాలు అనేవి ఉన్నాయి. భాషాపరమైనటువంటి ఇరవై రెండు భాషలు ఉన్నాయి. సో భాషల్లో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినవి సాంప్రదాయ భాషలు. భారతదేశంలో ఉన్న మొత్తము క్లాసికల్ లాంగ్వేజెస్ ఎన్ని అంటాడు? ఆరు. మొట్టమొదటిసారిగా గుర్తించిన భాష ఏది అంటాడు? సంస్కృతము. సో అలాగే తెలుగు, మలయాళము, కన్నడము, అదేవిధంగా ఒరియా వంటి భాషల్ని, గుజరాతీ వంటి భాషల్ని గుర్తించడం జరిగింది. సో అలా సాంప్రదాయ భాషలు ఆరు ఉండగా ప్రధాన భాషల్లో ఎక్కువగా ద్రవిడ భాషలుగా పేరు పొందినవే తెలుగు, మలయాళం, కన్నడం, తమిళం. సో ఇవి ద్రవిడ భాషలుగా పేరు పొందాయి. వీటన్నిటికీ సంస్కృత్ అనేది మూల భాషగా ఉంది. ప్రపంచంలో అత్యధిక మంది మాట్లాడే భాష ఏది అంటే మాండరిన్ భాష, అది చైనా దేశంలో మాట్లాడతారు. ప్రపంచంలో నేర్చుకోవడానికి కష్టంగా ఉండే భాషను గుర్తించండి అంటే అది స్పానిష్ భాష, స్పెయిన్ లాంగ్వేజ్లో మాట్లాడు స్పెయిన్ దేశంలో మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగినటువంటి మరొక ప్రశ్న, భారతదేశంలో ఇంగ్లీష్ను మొట్టమొదటిసారిగా గుర్తించిన రాష్ట్రం ఏదని అడిగాడు. చెప్పండి. భారతదేశంలో ఇంగ్లీష్ను మొదటిసారిగా గుర్తించినటువంటి అధికారిక భాషగా గుర్తించినటువంటి రాష్ట్రం నాగాల్యాండ్, తర్వాత మిజోరాం. సో త్రిభాషా సూత్రాన్ని పెట్టిన తర్వాత అన్ని రాష్ట్రాల్లోకి మాతృభాష మరియు హిందీ భాష, ఇంగ్లీష్ భాష పెట్టాలి అని చెప్పి అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇందులో భాగంగా కొన్ని రాష్ట్రాలు మాకు హిందీ వద్దన్నాయి. ఇప్పటికీ హిందీని పూర్తిగా వ్యతిరేకిస్తున్నటువంటి రాష్ట్రం ఏది అంటే తమిళనాడు అని గుర్తుపెట్టుకోవాలి. తమిళనాడు రాష్ట్రము పూర్తిగా హిందీని వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మాకొద్దు, మాకు ఇవే చాలు, ఇక తమిళము మరియు ఇంగ్లీష్ చాలు, మాకు హిందీ ఏ విధంగా వద్దు అని చెప్పి ఇక్కడ తమిళనాడులో హిందీ వ్యతిరేక ఉద్యమాలు కూడా జరిగినాయి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి తెలంగాణ యొక్క అధికారిక భాషలు ఎన్ని అంటే రెండు, ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక భాష ఏంది అంటే తెలుగు. సో ఇక్కడ తెలంగాణలో రెండు అధికారిక భాషలు ఏంటి సార్ అంటే ఒకటి తెలుగు, రెండు ఉర్దూ అని మనకు అర్థమవుతుంది. సో తెలుగు కామన్గా మనందరికీ తెలుసు, మనం మాతృభాష. మరి ఉర్దూని ఎందుకు గుర్తించారంటే సుమారు రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల పాటు నిజాం రాజుల చేత పరిపాలించబడ్డ హైదరాబాద్ రాష్ట్రం ఈ ఉర్దూ ప్రధాన భాషగా అక్కడ గుర్తించడం, ఉర్దూ భాషలోనే ఉర్దూ మీడియంలోనే పాఠశాల మరియు కళాశాల చదువులు అనేవి కొనసాగడం. సో అదేవిధంగా Urdu academy, Maulana Abul Kalam Azad national Urdu university Gachibowli, ఇప్పటికే ఏర్పడి ఉంది. సో ఈ కారణాల చేత ఉర్దూను కూడా అక్కడ గుర్తించడం జరిగింది. సో ఇక్కడ ఎక్కువ మొత్తంలో కనుక మనం అర్థం చేసుకోవాలని చూస్తే, సో భారతదేశంలో భిన్నత్వం ఉంది, డైవర్సిటీ. భిన్నత్వం అనగా వేరు వేరు రకాలుగా విడిపోయి ఉండడం, విడిపోయి ఉన్నా కానీ ఏకత్వ భావన కనిపిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే అన్నీ ఒకటే, అందరూ ఒకటే అనేటువంటి భావన ఇక్కడ కనిపిస్తుంది. భారత రాజ్యాంగము ఆర్టికల్ నెంబర్ వన్ ప్రకారం చెప్పింది ఏందయ్యా అంటే ఇక్కడ యూనియన్ స్టేట్స్ ఆఫ్ ఇండియా, భారతదేశం అనేది అనేక రాష్ట్రాల కూటమి అని చెప్పారు. అంటే భారతదేశం అనేది ఒక దేశంగా అనేక రాష్ట్రాల కూటమిగా ఉంది, అంటే భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉంది అని చెప్పడానికి ఆర్టికల్ నెంబర్ వన్ ఒకటి చాలు. ఆర్టికల్ నెంబర్ వన్ ప్రకారం union union of the states is nothing but India అని రైట్ చెప్పడం జరుగుతుంది. అంటే అనేక రాష్ట్రాల యొక్క కూటమి, అనేక రాష్ట్రాలు అంటే అనేక రాష్ట్రాల్లో కులపరమైన భిన్నత్వం ఉంటుంది, అనేక రకాల కులాలు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా మతాలు ఉన్నాయి, మతపరమైన భిన్నత్వం, లౌకికత్వ భావన కనిపిస్తుంది. లింగపరమైనటువంటి భిన్నత్వం ఉంది, స్త్రీ కామ పురుషులు మూడో లింగం వాళ్ళు. భాషాపరమైన భిన్నత్వం ఉంది, అనేక రకాల భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వర్గాల విషయంలో చూస్తే వర్గాలు అనేకం, సామాజిక వర్గాలు, రాజకీయ వర్గాలు, ఆర్థిక వర్గాలు అని చెప్పి అనేక రకాల వర్గాలు ఉన్నాయి. కులాల్లో అనేక రకాల కులాలు ఏర్పడము, అనేక రకాల జాతులు ఏర్పడడం అనేది ఉంది. సో భిన్నత్వం అనగా వ్యక్తుల మధ్య భిన్నత్వం అని కాదు, భిన్నత్వం అనగా సమాజంలో నివసిస్తున్న సమూహాల మధ్య మరియు వారి యొక్క జీవన విధానాల మధ్య భిన్నత్వం అని అర్థం చేసుకోవాలి. సో డైవర్సిటీ అంటే పూర్తి స్థాయి వ్యక్తులు అందరూ ఒకరినొకరు కొట్టుకోరు, వారి యొక్క జీవన విధానంలో మార్పులు. సో ఆ యొక్క మార్పులు అన్నింటినీ కలిపినప్పటికి కూడా ఏకత్వ భావన అనేది కనిపిస్తుంది. సో ఇది భారతీయ సమాజంలో మొదటి భావన. భౌగోళిక లక్షణాలను కనుక మనం చూసుకున్నట్లయితే ఎక్కువ మొత్తంలో భారతదేశానికి అనేక ఎల్లలు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఉత్తరాన హిమాలయాలు, గంగా సింధు మైదానం ఉండగా ఇక్కడ దక్షిణాన వింధ్యా సాత్పురా పర్వతాలు మరియు కృష్ణా తుంగభద్ర నదుల సంగమంగా ఉంది. మరియు విశిష్టమైనటువంటి లక్షణము దాంట్లో భాగంగా అనేక రకాల తెగల వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఎక్కువ మొత్తంలో కొండ ప్రాంతాల్లో కావచ్చు, తీర మైదాన ప్రాంతాల్లో కావచ్చు, షెడ్యూల్ కులాల వారు, షెడ్యూల్ తెగల వారు ఇక్కడ నివసిస్తున్నారు. వారి యొక్క జీవన విధానం అనేది చాలా వైరుధ్యభరితంగా ఉండడం మనం గమనించాలి. సో ఇంత పెద్ద మొత్తంలో సమాజం ఆవిర్భవించింది మరియు ఎక్కువ మొత్తంలో ఆర్థికపరమైన, కులపరమైన, భిన్ భాషాపరమైన, భౌగోళికపరమైన, సాంస్కృతిక పరమైన, జాతిపరమైన మరియు ఎక్కువ మొత్తంలో మతపరమైనటువంటి భిన్నత్వాన్ని కలిగి ఉన్నటువంటి భారతదేశము ఇన్ని రకాలుగా భిన్నత్వాన్ని కలిగి ఉండడానికి గల ప్రధాన కారణం ఏమిటి అంటే, భారతదేశము మొదటి నుంచి అనేక రకాల స్థాయిల నుంచి ఎక్కువ మొత్తంలో కొత్త నాగరికత వైపు అడుగులు వేయడం, సమానత్వ భావనను ముందుకు తీసుకెళ్ళడం వల్లనే ఇదంతా సాధ్యమైందని మనం చెప్పవచ్చు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే,